ఏం ఆడుతున్నావు చిన్ని? ఉయ్యాల జంపల జార్బండి ఆడుతున్నావా? నాన్నకాలతో జార్బండి ఆడుతుంది. అబ్బా అబ్బా, ఈ ఆటలన్నీ నీకు నేను చెప్పలే కదా, ఎలా తెలుసు? ఆమె తినంటే పారిపోయి అక్కడ ఆడుతుంది చిన్ని. కొట్టాలి చిన్నిని అసలు. కింద కూర్చుంది. పప్పు అయింది, పప్పు అయింది. అబ్బా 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 అబ్బా, మళ్ళీ కూర్చుంది. బొయ్ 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 చిన్ని, బొయ్ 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 నడుపు, బొయ్ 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 అను, బొయ్ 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 నడుపుతుంది చిన్నోడా. నన్న నాన్న కూతురు ఇది, నన్నే నన్నే అంటది. ఎట్లా ఆడుతుంది చూడండి. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా ఆడిపించండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా అమ్మకైతే అలా నా అంతా ఆడాలంటే మస్తు ఇష్టం. నన్ను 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 పప్పు అవుతావు జాగ్రత్త. ఏమో చెప్తుంది ఆ భాషలో. చిన్ని అబ్బా అబ్బా, కావాలని చూడండి ఎట్లా వేస్తుందో. అట్లా వేస్తుందంట కాళ్ళు, ఇట్లా వేస్తుందంట, ఎట్లా ఆడుతుంది. చిన్న పిల్లలకి చాలా తెలివితేటలు ఎక్కువ. పప్పు అవుతారే బబ్బే. Top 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 top. ఏంటిది ఏమనంటే ఈ మధ్య ఏ ఏ అని బెదిరించడం నేర్చుకుందండి. ఎవరినైనా సరే మస్తు కొడుతుందండి, కొడుతుంది. ఏ ఆంబెట్టు, ఏ అది, ఏ ఇది అంటుంది. రౌడీ పిల్ల అయిపోయింది. రౌడీ పిల్ల అంటే రౌడీ పిల్ల. ఏయ్ ఆమె తిందురా నువ్వు ఫస్ట్, నువ్వు ఆమె తిందురా. అయిపోయి అన్ని బట్టలు వీకేసి కింద పడేసి పండుకొని బొర్రుతుంది ఇక.
ఆ. ఆడ ఒక ఏడాడు సరే ఆర్డర్.